హాయ్ అండి, ఈరోజు సులభంగా డిఫరెంట్ పద్ధతిలో మాల ఎలా కట్టుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి, ఇట్లా కొంచెం దారం ఎక్కువ ఉంచుకుని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇలా మూడు వరుసలు వేసుకుంటున్నానండి. చూడండి, మూడు వరుసలు వేసుకున్నానండి. మూడు వరుసలు వేసుకుని ఇక్కడ కట్టేసుకుంటున్నానండి. చూడండి, ఇట్లా ముడి వేసేసుకున్నానండి గట్టిగా. నేను చాట ఎందుకు తీసుకున్నానంటే పెట్టుకోవడానికి ఇక్కడ కింద ఖాళీ ఉండిద్ది కదండి, పెట్టుకోవడానికి ఈజీగా ఉండిద్దని నేను చాట తీసుకున్నాను. మీకు అర్థమయ్యేలాగా ఉండాలి కదండి, అందుకని ఇట్లా ఈ చాట తీసుకున్నాను. ఇక్కడ పెట్టుకోవడానికి ఈజీగా ఉండిద్ది. చెక్క కానీ లేకపోతే కానీ అట్ట కానీ పెట్టుకుంటే అది సాఫ్ట్గా ఉండిద్ది కదండి, ఎట్లయినా కొంచెం ఇబ్బంది పడతారు. అందుకని నేను చాట తీసుకున్నాను. ఇదైతే పెట్టుకోవడానికి ఈజీగా ఉండిద్ది. ఇప్పుడు కట్టుకోవాలో చూద్దాం. దారము మిగిలితే సరే ఉంది, మిగలకపోతే ఇక్కడ దారాన్ని ఇట్లా వచ్చేలాగా మాల కట్టుకోవడానికి వచ్చేలాగా ఉంచుకోండి దారాన్ని. చూడండి, ఇప్పుడు నేను ఐదు పూలు ఇలా కట్టుకున్నాను కదండి, దాన్ని ఫస్ట్ దానిలో ఇలా పెట్టుకుంటున్నానండి. ఈ మాలకి చాట అయితేనే మనకి సులభంగా కట్టుకోవడానికి కుదిరిద్దండి. నేను సన్నజాజి పూలు, మల్లెపూలు ఆకుతో కట్టుకుంటున్నానండి. ఇదిగోండి, ఇక్కడ కింద ఖాళీ ఉండటం మూలాన పెట్టుకోవడానికి ఈజీగా ఉందండి. చూడండి, చక్కగా ఈజీగా ఉంది మనకి.
ఈ పూలన్నీ మా చెట్లకే పూసినాయండి. నేను డాబా మీదకి పాకిచ్చానండి సన్నజాజి చెట్టాను మల్లెతీగ. మల్లెపూలు చూడండి ఎంత పెద్ద పెద్దగా వచ్చినాయో. పాకే మల్లి చెట్టు అండి ఇది. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇది కొంచెం వెరైటీగా కట్టానండి. మూడు రకాలుగా, మూడు మాలలు పెట్టుకోకుండా మనము పూల బిళ్ళలు పెట్టుకుంటున్నాం కదండి చేసుకుని మల్లెపూలతో నేను చూపించాను కదా, ఆ పూల బిళ్ళ మీద ఇది ఒకే మాల పెట్టుకోవచ్చండి. వేణి మాలల్లే దాని మీద ఇట్లా రౌండ్గా చుట్టేసేసుకుని జడ వేసేసుకోవచ్చు. రెండు మూడు రకాల మాలలు, కనకాంబరాలు, మల్లెపూలు అలా కాకుండా ఇది ఒకటే మాల సరిపోద్దండి ఇక ఆ కొప్పు మీదకి.
నేను పూలమాలలు ఎంత ఈజీగా కట్టుకోవచ్చో అవన్నీ నేను కట్టి చూపిస్తానండి, చూడండి. కా కాలు మాల, చేతి మాల, నోటితో కూడా మాల అవన్నీ కట్టి చూపిస్తాను చూడండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీ మాలలన్నీ కట్టి పెడతానండి, చూడండి. అవి కూడా ఎంత అంటే ఎంత బాగున్నాయో. చెట్లు పూలు కదండి, చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి మాలలు మాత్రం.